సంతోష్ తమ్ముడు మహేష్ని చంపింది నేనే అని ప్రకాష్ ఒప్పుకోవడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. తను చేసిన తప్పుని పాపాన్ని గ్రహించిన సంతోష్ బాధపడుతూ ఆనంద భైరవితో ఇలా అంటుంటాడు, నేను చాలా తొందరపడ్డానత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య అని అంటూ రెండు చేతులు జోడించి ఆనంద భైరవికి దండం పెడుతూ, నేను చాలా తప్పు చేశానత్తయ్య, నన్ను క్షమించండి అని క్షమాపణ అడుగుతుంటాడు. అయ్యో బాబు అని అంటూ ఉంటుంది ఆనంద భైరవి. శరణ్య ఇలా అంటూ ఉంటుంది, ఏ ఆడపిల్ల సాంప్రదాయాల మధ్యలో పెరిగిన గౌరవం, ఆత్మాభిమానం, ఇంటి మర్యాద అన్నీ తెలుసుకునే మెదులుతుందే తప్ప ఇంటి పరువుని పోగొట్టే పని ఎన్నటికీ చెయ్యదు. సాంప్రదాయాల మధ్యలో పెరిగిన ఏ అమ్మాయి అయినా తన ప్రాణాన్నైనా పణంగా పెడుతుందే తప్ప అత్తారింటి గౌరవాన్ని తగ్గించే పని చెయ్యదు అని శరణ్య అంటూ ఉండగా అవును అన్నట్టు సంతోష్ తల ఊపుతూ ఉండగా దర్శన్ మాత్రం తనలో తాను బాధపడుతూ ఉంటాడు. నువ్వన్న ప్రతి మాట నా మనసుకి తగులుతుంది శరణ్య, నీ పట్ల నేను వ్యవహరించిన తీరుకి నాకు చెంపపెట్టులాగా చెప్పు దెబ్బలాగా అనిపిస్తుంది శరణ్య అని మనసులో బాధపడుతూ ఉంటాడు. ప్రకాష్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉండగా, ఏంటి నన్ను అరెస్ట్ చేపిస్తే పని పూర్తయింది అనుకుంటున్నారా అని అక్కడ ఉన్న ఎస్ఐ పాకెట్లో నుండి గన్ లాక్కొని శరణ్యకి గురి పెడతాడు. శరణ్య చేతులకున్న సంకెళ్ళు తీస్తూ ఉండగా ఆనందభైరవి ప్రకాష్ గన్ గురి పెట్టడం చూసి శరణ్యకి అడ్డుగా నిలబడుతుంది. ప్రకాష్ షూట్ చేసిన బుల్లెట్ ఆనందభైరవి గుండెల్లో దిగుతుంది. అత్తయ్య అని శరణ్య, అమ్మా అని దర్శన్, లహరి, అత్తయ్యగారు అంటూ సంతోష్ అందరూ చుట్టూ చేరతారు. ఇక బుల్లెట్ గుండెల్లో దిగడంతో హై హీల్స్ వల్ల కింద పడిపోబోతుంటుంది ఆనందభైరవి. అలా కింద పడుతున్న ఆనందభైరవి తలకి బండ తగిలి పెద్ద గాయమవుతుంది. అత్తయ్య అని మళ్ళీ అరుస్తుంది శరణ్య. ప్రాణాలతో బయటపడుతుందా ఆనందభైరవి? శరణ్య ఎలా కాపాడుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.